జూలై ఒకటవ తేదీ డాక్టర్స్ డే సందర్భంగా ఐతానగర్ పేరంటాలమ్మ గుడి పక్కన ఉన్న జనఔషది కేంద్రంలో పీఎంబీఐ ఆధ్వర్యంలో డాక్టర్స్ డే నిర్వహించారు. ఈ సందర్భంగా tenaliలోని కొంతమంది ప్రముఖ డాక్టర్లకు సన్మానం జరిగింది.
డాక్టర్స్ డే సందర్భంగా ఐతానగర్లోని పేరంటాళమ్మ గుడి వద్ద గల జనఔషది కార్యాలయంలో డాక్టర్స్ డే వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా జరిగిన సభకు అధ్యక్షురాలుగా మాజీ మంత్రివర్యులు నన్నపనేని రాజకుమారి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ప్రముఖ వైద్యులు Nandipati Sivaram Prasad, doctor Patibandla Venugopal, government hospital superintendent Soubhagyavani, Mallapu Raju, Singam Raju, Avula Chakravarthi, Gummadi Sambasivarao, Nannapaneni Pratap పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని జనఔషది రాష్ట్ర నోడల్ ఆఫీసర్ హరికృష్ణ పర్యవేక్షించారు. ఈ సందర్భంగా డాక్టర్లందరినీ సత్కరించడం జరిగింది. ఇదే సందర్భంగా రాజ్ కుమార్ మాట్లాడుతూ డాక్టర్లు ప్రాణదాతలని, ప్రజలందరూ కరోనా లాంటి విపత్కర పరిస్థితులను కూడా దాటుకుని మనగలుగుతున్నారు అంటే దానికి డాక్టర్ల సేవలే కారణమని అన్నారు. ఇరవై నాలుగు గంటలు సేవే పరమావధిగా పనిచేసే డాక్టర్లని ఈ సందర్భంగా సత్కరించడం మంచి కార్యక్రమమని పేర్కొన్నారు. అదేవిధంగా ప్రధాని నరేంద్ర మోడీ పేద ప్రజలు మందులు కొనుక్కోలేక ఆర్థికంగా చితికిపోతున్నారని, వారందరికీ నాణ్యమైన మందులు తక్కువ ధరకు లభించే విధంగా జనఔషది కేంద్రాలు ఏర్పాటు చేయడం చాలా ఉపయోగపడుతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన డాక్టర్ అజ్జా లక్ష్మీ తులసిని అభినందించారు. ఈ కార్యక్రమంలో ఈదర పూర్ణచంద్, పాటిబండ్ల రామకృష్ణ, కటారి వాసుదేవనాయుడు, అనంతాచారి, సంపతరాయుడు, మహిళా హరికృష్ణ, బిట్ర కనకదుర్గ, కళావతి, ప్రశాంతి మరియు ఐతన్నగర్లోని ప్రజలు పాల్గొన్నారు.
ఏర్పాటు చేస్తున్నానని, కాసేపట్లో ఇంత చక్కగా ఈ వర్షం రాబోతుంది, మరి కాసేపట్లో ఏర్పాటు చేయడం, పాపం మా శంకర్రావు గారు ఇంటికి వచ్చి మరీ కూడా వాళ్ళ మామగారు పిన్ని ఎట్టి పరిస్థితుల్లో రావాలని చెప్పడం, మామగారి కన్నా ముందు తను చెప్పడం, ఇదంతా కూడా నేను రావడానికి కారణమైంది. ఏదేమైనా నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను చదువుకోకపోయినా కుటుంబ సభ్యులంతా కూడా మొత్తం అంత డాక్టర్లే, చాలామంది మనవాళ్ళు డాక్టర్లు, మనవరాళ్ళు డాక్టర్లు, అట్లా కజిన్స్ డాక్టర్లు, నా కూతురు డాక్టర్, అల్లుడు డాక్టర్, కోడలు డాక్టర్, అందరూ కూడా డాక్టర్లే. ఇక్కడ చుట్టుప చుట్టుపక్కల చుట్టాలంతా కూడా. నేను మాత్రం చదువుకున్న అదృష్టం నాకు లేకపోయింది. ఏది ఏమైనా డాక్టర్లు అంటే మామూలు విషయం కాదు. అన్నిటికన్నా కూడా ఉత్తమమైనటువంటిది, అందరికీ ఆమోదయోగ్యమైనటువంటిది, అందరికీ ఉపయోగపడేటువంటిది, ప్రాణాలను రక్షించేటువంటిది, చేదరించుకోకుండా, అపరాత్రి ఈ రాత్రి అని లేకుండా, పగలు రాత్రి అని తేడా లేకుండా, ఎండాకాలం వర్షాకాలం అని తేడా లేకుండా, మరి ఎవరు హాస్పిటల్కి వచ్చినా అది సొంత హాస్పిటల్ అయినా లేదా గవర్నమెంట్ హాస్పిటల్ అయినా అక్కడ వైద్యం చేసేటువంటి డాక్టర్లు నిజంగా వాళ్ళు దేవుళ్ళతో సమానమని నేను భావిస్తున్నానండి. మీ అందరికీ నమస్కారం.
ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా పట్టణంలో ఉన్న ప్రముఖ వైద్యులందరినీ కూడా ఇక్కడ ఐతానగర్ పేరంటాలమ్మ బావి పక్కన ఉన్న జనౌషధి కేంద్రం దగ్గర కార్యక్రమం ఏర్పాటు చేసి వారందరినీ కూడా సత్కరించడం మా అందరికీ కూడా ఎంతో సంతోషకరమైన విషయం. ముఖ్యంగా ఏదైతే ఈ జనౌషధి కేంద్రం ఉందో ఇది ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు పేద ప్రజలకు ఉపయోగపడటం కోసం ఏర్పాటు చేసిన కా ఇది దీన్ని ఐతానగర్లో ముఖ్యంగా ఇక్కడ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఈ చుట్టుపక్కల ఉన్న పేద ప్రజలందరూ కూడా ఆర్థికంగా ఎవరైతే ఈ చిన్న చిన్న రోగాలకు కూడా మందుల బిల్లులు కట్టలేక ఆర్థికంగా చితికిపోతున్నారో ఆ కుటుంబాలను ఉద్దేశించి ఈ కార్యక్రమం ఇక్కడ ఈ షాప్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏ ఉద్దేశంతో అయితే ఇది పెట్టారో దీన్ని ఉపయోగించుకొని ప్రజలందరూ కూడా ఆర్థికంగా నష్టపోకుండా చాలా తక్కువ రేటుకి మార్కెట్లో మీకు దొరికే మందులు ఇక్కడ చాలా తక్కువ రేటుకి దొరుకుతాయి, దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ మరొకసారి ఈ ఏదైతే ఈ రోజున ఈ ప్రపంచం అంతా కూడా కరోనా లాంటి వాటి గురించి కూడా భయపడి బ బయటపడుతుందంటే దానికి ముఖ్య కారణమైన ఈ డాక్టర్లకి.